మీడియా సోదరులకి పేరు పేరు నమస్కారం. మీరు చూస్తుంటారు బ్లూ ఛానల్ అయినటువంటి సాక్షి మీడియా, ఎక్స్ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. నేను చంద్రగిరి ఎమ్మెల్యే గెలిచిన రోజు నుంచి తప్పుడు రాతలు రాపిస్తూ సోషల్ మీడియాలోనూ సాక్షి ఛానల్లో కూడా ఇస్తే దానిపైన పరువు నష్ట దావా ప్లస్ క్రిమినల్ కేసు కూడా వేయటం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కోర్టుకు కూడా అటెండ్ అవ్వటం జరిగింది. జగతి పబ్లికేషన్ సంబంధించిన వారు కానీ రాసిన వారు కానీ ఈరోజు కూడా అటెండ్ కాల. స్థానిక మేజిస్ట్రేట్ వారు కూడా సీరియస్ అయ్యారు. చట్టం దాని ప్రకారం తాను చేసుకుని పోతుంది. మీడియా సోదరులకు అందరికీ ఒకటే చెప్తున్నాం, భాస్కర్ రెడ్డి ఎన్ని కుతంత్రాలు పన్నా ఈ రోజు కూడా ఏదో పెట్టాడు, ఈ రోజు కూడా ఏదో ఒకటి పెట్టాడు. అతను చేసిన దోపిడీలు అందరూ చేస్తారనుకుంటే జీవితంలో అటువంటిది మేము పోం దాని జోలికి. మా పెద్ద ఆయన చంద్రబాబు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారి యొక్క అడుగుజాడల్లో మేము పోయేవాళ్ళం. ఇటువంటి తప్పుడు రాతలకి తప్పుడు పెట్టినా నేను భయపడను, ఇంకా ఎక్కువ పోతా. చట్టం తాను పని చేసుకుంటుంది. నన్ను ఒక దానిపైన తొక్కాలనుకుంటే అతను చేసిన 10 అవినీతులు బయటకు వస్తాయి. నేనైతే అవినీతి చేయను, ఇది క్లారిటీ. అతని గురించి మాట్లాడి వేస్ట్, చిత్తు కాగితం లెక్క అతను నాకు. అతని గురించి మాట్లాడి వేస్ట్. Thanks sir.